వాల్మీకి మహర్షి వంటి గొప్ప వ్యక్తుల నోటి నుంచి అటువంటి శ్లోకం అనేది అసలు ఎందుకు వచ్చిందో, ఆ శ్లోకాన్ని వినిన వెంటనే బోయవాడు ఎందుకు మరణించాడో అన్న ఆసక్తికరమైన విషయాలను ముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదండి. దాని కంటిన్యూషన్ వచ్చేసి ఈ వీడియోలో చెప్పుకుందాం. దాంతోపాటు అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళకి, చిన్న చిన్న వాకిళ్ళు ఉంటున్న వాళ్ళకి కూడా రెండు చిన్న ముగ్గులను వేసి చూపిస్తున్నాను. దానిని కూడా తప్పకుండా ట్రై చేయండి, సరేనా? అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. ఇంత అద్భుతమైన శ్లోకం నా నోటి వెంట అలా ఎలా వచ్చింది అని చెప్పి వాల్మీకి మహర్షితో పాటు అక్కడ ఉన్న భరద్వాజ శిష్యులు అండ్ మిగతా శిష్యులు కూడా చాలా ఆశ్చర్యంతో నించుడిపోతారనమాట. అదే సమయంలో కయ్యాలు పెట్టే నారదుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. మహర్షి నారదుడిని చూసి నమస్కరించగా నారదుడు వాల్మీకి మహర్షితో ఇట్లా చెబుతాడు. నీవు జాలితో పలికిన ఈ శ్లోకం నిన్ను ఆదికవిని చేసింది. కవులలో మొట్టమొదటి వాడివి నువ్వే. మంచి గుణములు కలవాడు, ధర్మమును తెలిసినవాడు, కృతజ్ఞతాభావం కలవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన వ్రతం కలవాడు, సదాచారము కలవాడు, ఏకపత్నీవ్రతుడు, తండ్రి మాటను జవదాటనివాడు, ఆడిన మాటను తప్పనివాడు, అందరికీ సంతోషాన్ని చేకూర్చేవాడు, అసూయ లేనివాడు, దేవ అసురులను సైతం జయించగలిగేవాడు, రావణాసురుడు వంటి పెద్ద రాక్షసులను సైతం సంహరించినవాడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, తేజోవంతుడు, ఆజానుబాహుడు, ధర్మ నిరతుడు, కౌసల్య దశరథుల గారాల బిడ్డడు. ఇలా చెప్పుకుంటూ పోతే మన జన్మ సరిపోదండి అని చెప్పి రాముని గుణగణాలను వర్ణిస్తూ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే రాముని అవతారంలో రామాయణం కథను నీ చేత రాయిస్తున్నారు. అదే ఆది కావ్యము అవుతుంది, అదే మొట్టమొదటి కావ్యం అవుతుంది అని నారద మహర్షి వాల్మీకి మహర్షికి చెప్పి అక్కడ నుంచి అదృశ్యమైపోతారు. ఆ తరువాత వాల్మీకి మహర్షి తన శిష్య బృందంతో కలిసి అక్కడి నుంచి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. మధ్యాహ్న సమయంలో ఆ జంట పక్షుల గురించి ఆలోచిస్తూ విచారంగా కూర్చుంటారు. అదే సమయంలో చతుర్ముఖ బ్రహ్మగారు వాల్మీకి ఆశ్రమానికి వచ్చి విచారంగా ఉన్న వాల్మీకిని చూసి, నాయనా, నువ్వు విచారించవలసిన పని లేదు. అందులో నీ తప్పేమీ లేదు. నీ మాటలు ఛందస్సుతో కూడిన ఒక శ్లోకంగా వచ్చింది. రాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారం. ఆ కథ నీ కళ్ళ ముందు ఉంచుతున్నాను. ఇదే ఛందస్సుతో రామచరిత్ర మొత్తాన్ని నారదుడు చెప్పిన గుణగణాల ప్రకారం రాయవలసి ఉంటుంది అని చెప్పి బ్రహ్మగారు కూడా అక్కడి నుంచి అదృశ్యమయ్యారు.
సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ వచ్చి మరీ చెప్పి వెళ్ళిన తరువాత వాల్మీకి మహర్షి వేరే ఆలోచన లేకుండా రామాయణం రాయడం ప్రారంభించారు. ఒక శ్లోకం నుంచి మరొక శ్లోకం, మరొక శ్లోకం నుంచి ఇంకొక శ్లోకం అలా పుట్టుకొస్తూ రామాయణ మహాకావ్యాన్ని మొత్తం 24,000 శ్లోకాలతో వాల్మీకి మహర్షి రాయడం అనేది జరిగింది. ఇక్కడ వాల్మీకి మహర్షి చెబుతూ ఉండగా భరద్వాజుడు అనే శిష్యుడు రామాయణాన్ని రాశాడు. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు రామాయణం మొత్తం 7 కాండలుగా విభజిస్తే అందులో మొదటిది వచ్చేసి బాలకాండ. ఈ బాలకాండలో మొట్టమొదటిగా అయోధ్య నగర వైభవాన్ని గురించి వాల్మీకి మహర్షి వర్ణించడం అనేది జరిగింది. అప్పట్లో సూర్యవంశ రాజులు హరిశ్చంద్రుడు, దిలీపుడు, రఘుమహారాజు మొదలైన వారంతా కూడా మన భారతదేశాన్ని పరిపాలించేవారు. అప్పట్లో భారతదేశాన్ని భరతఖండం అని పిలిచేవారు. అయోధ్య నగరం అంటే రాముడు జన్మించిన ఊరనమాట. పవిత్రమైన సరయూ నది ఒడ్డున కోసల దేశం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశానికి రాజధాని అయోధ్య నగరం. ఇది మనువుచేత నిర్మించబడింది. విశాలమైన వీధులతో, రోడ్లకు ఇరువైపులా చల్లని నీడనిచ్చే చెట్లతో, అందమైన ఎత్తైన భవనాలతో సుందరంగా ఉంటుంది అయోధ్య నగరం. ఈ అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఈయన ఇక్ష్వాకు వంశంలో జన్మించిన మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథ మహారాజు ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటూ ధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నప్పుడు ప్రజలకు అసలు కష్టాలంటే ఏమిటో తెలియదు. దొంగల భయం ఉండేది కాదు, ఎటువంటి వ్యాధులు ఉండేవి కాదు, పంటలనేవి పుష్కలంగా పండేవి. రాజు కాస్త యజ్ఞయాగాదులు నిర్వహించడం వల్ల ఆయన రాజర్షిగా కూడా పేరు పొందాడు. అంటే రాజు ప్లస్ మహర్షి, రాజర్షి. లెక్కలేనంత పశు సంపద, ఐశ్వర్యంతో అయోధ్య నగరం తులతూగుతూ ఉండేది. వశిష్ఠ మహర్షి మరియు వామదేవుడు రాజపురోహితులుగా ఉండేవారు. వీరితో పాటు 8 మందితో కూడిన ఒక మంత్రి మండలి కూడా ఉండేది రాజుకి. వాళ్ళు వచ్చేసి దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు. సుమంత్రుడు అనే వ్యక్తి ఇక్కడ ప్రధానమంత్రి. జాబాలి వంటి మరికొందరు మంత్రులు కూడా గూఢచారులుగా ఉండేవారు. వీళ్ళందరూ కూడా అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పరిపాలించడంలో సహాయం చేసేవారు.
దశరథ మహారాజుని అజాత శత్రువుగా కీర్తించేవారు. అంటే ఎటువంటి శత్రువులు లేనివాడు అని అర్థం. కానీ ఆయనకు ఒక్కటే లోటు, అదే సంతానం లేకపోవడం. పుత్రుల కోసం చాలా ఖర్చుతో కూడిన శ్రమతో కూడిన ఒక యాగాన్ని నిర్వహించాలని కోరిక కలిగింది. ఆ యాగం పేరు వచ్చేసి అశ్వమేధ యాగం. ఇది చాలా కష్టతరమైన యాగం అన్నమాట. రాజు తలుచుకుంటే అవ్వనిది ఏమైనా ఉంటుందా? వెంటనే పురోహితులను తీసుకురమ్మని చెప్పి సుమంత్రుణ్ణి పంపించాడు. సుమంత్రుడు వెంటనే సుయజ్ఞుడు, జాబాలి, వామదేవుడు, కాశ్యపుడు, వశిష్ఠుడు మొదలైన వేద పండితులను వెంట పెట్టుకుని దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. దశరథ మహారాజు వాళ్ళందరితో అశ్వమేధ యాగం గురించి వారికి చెప్పాడు. అది విన్న వెంటనే మంత్రులు, పురోహితులు కూడా చాలా సంతోషించారు. యజ్ఞం కోసం కావలసిన భూమిని సిద్ధం చేశారు. యజ్ఞ ద్రవ్యాలు కూడా సిద్ధం చేశారు. సుమంత్రుడు అంటే ప్రధానమంత్రి దశరథ మహారాజుతో ఇట్లా చెబుతున్నాడు. మహారాజా, సంతానం కోసం చేసే అశ్వమేధ యాగానికి ఋష్యశృంగ అనే మహర్షిని ఆహ్వానించడం అవసరం. ఆయన చేత యాగం చేయించడం అత్యుత్తమం అని మహారాజుకి విన్నవించుకున్నాడు. ఆ మాటలు విన్న దశరథ మహారాజు, ఋష్యశృంగ మహర్షి ఎవరు? ఆయనను ఆహ్వానించడంలో మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి అని సుమంత్రుణ్ణి ప్రశ్నించాడు. దానికి బదులుగా సుమంత్రుడు, మహారాజా, కశ్యప మహర్షి కుమారుడు విభాంగుడు, ఆయన కుమారుడే ఋష్యశృంగుడు. తండ్రి ఆయనను ఆశ్రమంలోనే పెంచడం వలన ఆయనకు బయట ప్రపంచం తెలియదు. ఆయనకు స్త్రీల గురించి కానీ ఇంద్రియ సుఖాల గురించి కానీ ఏమీ తెలియదు. వేశ్యలను పంపించి వారి ద్వారా అతనిని లొంగ తీసుకుని మన రాజ్యానికి తీసుకొచ్చి సత్కరించి శాంతన ఇచ్చి వివాహం జరిపించి అశ్వమేధ యాగం చేయించడం వలన మన రాజ్యానికి పంటలు పండి పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా మీ కోరిక కూడా త్వరగా సిద్ధించే అవకాశం ఉంటుంది అని చెప్పి వేద పండితులు దశరథ మహారాజుకి ఉపదేశించడం జరుగుతుంది. ఆయన చెప్పినట్టుగానే దశరథ మహారాజు వేశ్యలను ఆశ్రమానికి పంపిస్తాడు. ఋష్యశృంగునికి స్త్రీ పురుష భేదం తెలియక కొత్తగా వచ్చిన వ్యక్తులను చూసి చాలా సంతోషంతో ఆశ్రమ కబుర్లన్నీ కూడా వాళ్ళతో కూర్చుని ముచ్చటిస్తూ ఉంటాడు. ఇంతలో విభాంగుడి విషయం గుర్తుకొచ్చిన వేశ్యలు భయంతో ఆయన వస్తే ఎక్కడ శపిస్తాడో అని చెప్పి త్వర త్వరగా ఋష్యశృంగుణ్ణి కౌగలించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలుసుకున్న దశరథ మహారాజు విచారంగా కూర్చొని ఉంటాడు.
సో ఇప్పుడు ఆయన ఋష్యశృంగుడు అసలు అయోధ్య నగరానికి ఎలా వస్తాడు? వచ్చినా కూడా శాంత అనే వ్యక్తి ఎవరు? ఆవిడని మాత్రమే ఎందుకు ఇచ్చి వివాహం జరిపించాలి అనుకుంటున్నారు? ఇటువంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా రేపటి వీడియోలో చర్చించుకుందామండి. ఇప్పుడు ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. టైం అయితే అయిపోతుంది కదా. సో ఇలాంటి మరికొన్ని వీడియోలు మీకు ఇంకా చూడాలి అనిపిస్తే please subscribe my channel and ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దాంతోపాటు ఈ రెండు చిన్న ముగ్గులు వేయడం మాత్రం మర్చిపో.